నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ సంవత్సరం Sankranti ఎలా జరిగింది, రెండు అంశాలు మాట్లాడదాం. కొంతమంది అన్నట్టు, కొన్ని పత్రికల్లో రాస్తున్నట్టు Sankranti వెలవెలబోయింది, లేకపోతే Sankranti అంత బాగలేదు అనేటటువంటి వ్యక్తులకి, పత్రికలకి ఒకటే కౌంటర్. Sankranti బాగానే జరిగింది. డబ్బున్నోళ్ళు, ఎబో మధ్యతరగతి వాళ్ళు, కోటీశ్వరులు వాళ్ళు రొటీన్గానే వాళ్ళు చేసుకున్నారు, దాంట్లో డౌటే లే. మరి పేదవాళ్ళ కాడికి వచ్చేసరికి కొంచెం డల్లే అయింది. ఎందుకంటే డైలీ పని చేసుకునేటటువంటి వ్యక్తులకు వాళ్ళ జీవన ప్రమాణాన్ని బట్టి, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో అలానే జరుగుతుంది. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఏ నెలలో డబ్బులు వస్తాయి అనేటువంటిది ఒక అవగాహన ఉండేది. సో దాంతో 2000 ఖర్చు పెట్టేటటువంటి పేదవాడు 4000గా ఖర్చు పెట్టడం మొదలుపెట్టిండు. ఎందుకని? జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇస్తాడు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ జనవరిలో అయితే ఖచ్చితంగా రైతు భరోసా అనేదో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో పథకం డబ్బులు వస్తాయి కాబట్టి ఈ డబ్బులు రేపు పండగకు వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో 2000 ఖర్చు పెట్టేవాడు 4000గా ఖర్చు పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ దఫా అది లేదు. ఎందుకని? గవర్నమెంట్ నుంచి ఏ పథకాలు లేవు, పేదవాళ్ళ దగ్గర డబ్బులు రొటేషన్ లేదు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే పొద్దున్నే పనికి పోయినారా, పని నుంచి వచ్చినారా, ఆ డబ్బులు కుటుంబ పోషణ వరకు సరిపోతూ ఉండేది. అదే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏ నెలకు ఆ నెల అని చెప్పి జాబ్ క్యాలెండర్ లాగా ఒకటి పథకాల క్యాలెండర్ ఒకటి ఇచ్చేవాడు. సో జనవరిలో ఈ డబ్బులు వస్తాయి, ఫిబ్రవరిలో ఈ డబ్బులు వస్తాయి, మార్చిలో ఈ డబ్బులు వస్తాయి అనేటటువంటి ఒక ఆశ కల్పించేవాడు. కాబట్టి ప్రజల్లో కూడా ఓకే, జనవరి పండగకే పలానా డబ్బులు వస్తాయిలే, ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుందాం అనేటటువంటి ఆలోచనతో అప్పుడున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఆ పరిస్థితిలో లేదు. సో డబ్బున్నోడు ఎట్టా దర్జాగానే చేసుకుంటాడు, వాడు ఏమాత్రం తగ్గే ప్రసక్తే ఉండదు. కానీ పేదవాళ్ళు మాత్రం కొంచెం పాత జగన్మోహన్ రెడ్డి హయాంకు ముందు ఎలా అయితే ఉన్నారో అలానే సర్వసాధారణంగానే జరుపుకున్నారు అన్నది వాస్తవం. ఇంకోటి, పేదల దగ్గర డబ్బులు రొటేట్ అవ్వడం లేదు అన్నది వాస్తవం. గత 5 సంవత్సరాల్లో ప్రతి కుటుంబంలో కూడా డబ్బులు రొటేట్ అవుతూ ఉండేవి. దాన్ని పచారా కొట్లుకో లేకపోతే ఇంకోటి ఇంకోటో కొనుక్కోవడము, ఈ డబ్బుల్ని సరఫరా అవుతూ ఉండేది. సో ఆటోమేటిక్గా ఎప్పుడైతే డబ్బులు రొటేట్ అవుతూ ఉంటాయో వ్యాపారం కూడా జనరేట్ అవుతూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు లేదు అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో దీనికి కారణం ఎవరు, ఏంటి అన్నది పక్కన పెట్టేస్తే, ఏది ఏమైనా దిగువ తరగతి పేదవారి యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పులైతే లేవు అనడంలో ఎలాంటి సందేహం లేదు. దీనికి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని మనం ప్రశ్నించలేం. కానీ ఏదేమైనా Sankranti మాత్రం డబ్బున్నోడు దర్జాగానే చేసుకున్నాడు, పేదవాడు మాత్రం పాత రోజుల్లాగానే చేసుకుంటూ వెళ్ళినాడు. ఇది వాస్తవం. Thank you.